ఎవరైతే నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే నమ్మకమైనటువంటి బ్రతుకు కలిగి జీవిస్తారో వారిని ఏ దుష్టుని ముట్టనీయడు. అలాంటి వారిని ఏ మనుషుల చేత అనిపించనీయడు. వారికి భయాన్ని పుట్టిస్తాడు. చూడండి, మోషే దేవుని ఇల్లంతటిలో బహు నమ్మకస్తుడు, బహు నమ్మకమైన వాడు. ఆ నమ్మకమైన వాడిని సడుగుతూ గొడుగుతూ తుడుతున్నటువంటి తన రక్త సంబంధికులైనటువంటి తన అన్నను, తన అక్కను దేవుడు వదిలిపెట్టలేదు. వారికి బుద్ధి చెప్తున్నాడు. మోషే నా ఇల్లంతటిలో బహు నమ్మకమైన వాడు, అతనిని మీరు ఎందుకు సరుగుతున్నారు? అతన్ని మీరు ఎందుకు గొడుగుతున్నారు? అతనితో నేను ముఖాముఖిగా మాట్లాడిన వ్యక్తిని దేవుడను. కాబట్టి మీరు అతని జోలికి వెళ్ళకూడదు, మీరు అతనిని ఏమే కానీ అనకూడదు. రెండవదిగా, నమ్మకంగా ఉన్నావు కాబట్టి దీవెనలు మెండుగా దేవుడికి ఇవ్వాలి, ఆశీర్వాదాలు దేవునికి ఇవ్వాలి. మెండైన దీవెనలు నమ్మకమైన వారి ఇంట నిలిచి ఉంటుంది. తల్లి, నేను నీ దృష్టిలో నమ్మకంగా ఉంటాను ప్రభువా అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడండి, పశ్చాత్తాపం కలిగి జీవించండి, కన్నీటితో ప్రార్థించండి. ఏ ఏ విషయాలలో నమ్మకంగా ఉండాలంటే దేవుడు అప్పగించిన పని, అది పాసి కసు పనైనా సరే, అంట్లు తోమే పనైనా సరే, దేవుని పరిచర్య అయినా సరే, ఏదైనా సరే నువ్వు ఇష్టపడి చేయాలి, నమ్మకంగా పరిచర్య చేయాలి. నమ్మకమైన వారిని దేవుడు దీవించబోతూ ఉన్నాడు. యేసయ్యా, నాకు ఇచ్చిన ఈ అంట్లు తోమే పని నమ్మకంగా చేస్తాను. ఒకరు వచ్చి నాకు సహాయపడలేదే, వారు నాకు సహాయం చేయలేదే, ఇన్నిటిని నేను ఒక్కదాన్ని ఎలా తోమాలి అని నేను అనను. ఎన్ని వేస్తారో అన్ని నేను తోమి పెడతాను ప్రభువా. నేను నీ సంఘంలో ఉంటాను ప్రభువా. పరిచర్య పరిచర్యను వదిలిపెట్టి వెళ్ళకూడదు. నువ్వు పరిచర్య వదిలిపెట్టి వెళితే ఆ క్షణం ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఊహించడం కూడా అసాధ్యం. అవి కంటికి కనబడవు. చేతులు జోడించి అడుగుతున్నాను, ప్రభు నీకు ఇచ్చిన పరిచర్యలో నమ్మకంగా ఉండు. రెండవది, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. పరిశుద్ధతలో నువ్వు కాంప్రమైజ్ కాకూడదు. పరిశుద్ధతలో నువ్వు సర్దుకపోకూడదు. పరిశుద్ధతలో నీ వాళ్ళు నిన్ను ఒత్తిడి పెట్టినా ఒత్తిడికి లొంగొద్దు. బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే అన్నావు కదా, అలాగే నువ్వు బ్రతికి చూపించాలి. నీ వాళ్ళు నిన్ను ఒత్తిడి పెట్టినా పాపము జోలికి వెళ్ళొద్దు, తప్పు చేయడానికి ఇష్టపడద్దు. వాళ్ళే తప్పు చేస్తున్నారే, నేను చేయడంలో ఏముంది అని వాళ్ళను ఉద్దేశించి నువ్వు కాంప్రమైజ్ అవుతూ నీ పరిశుద్ధతను నువ్వు పోగొట్టుకుంటావా? పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తున్న నీవు నమ్మకాన్ని దేవుని దృష్టిలో కోల్పోతావా? కోల్పోవద్దు. ఏదేమైనా సరే నిన్ను నీ వాళ్ళు ఇంటికి రానియకపోయినా సరే, ఇంటికి రాకపోయినా సరే, నీతో మాట్లాడకపోయినా సరే, నువ్వు మాత్రం కాంప్రమైజ్ మాత్రం అవ్వద్దు. దేవుడి దృష్టిలో నువ్వు నమ్మకమైనటువంటి పరిశుద్ధురాలుగానే ఉండాలి. మూడు, శ్రమలు వస్తాయి, మరింత వస్తాయి, అయినా నమ్మకంగా ఉండాలి. నీ కొరకే కాచుకొని ఉంటాయి, నీ కొరకే కనిపెట్టుకొని ఉంటాయి, అయినా నమ్మకాన్ని వదిలిపెట్టద్దు. శ్రమ నీకు జీవ కిరీటాన్ని ఇవ్వబోతుంది. పది రోజుల భయంకరమైన శ్రమ నీకు జీవ కిరీటాన్ని ఇవ్వబోతుంది. మరి శ్రమలో మరింత నమ్మకం కలిగి ఉండవా? అమ్మా, అపొస్తలుడైనటువంటి పౌలు అంటున్నారు, నా కొరకు శ్రమలు కాచుకొని ఉన్నాయి, నా కొరకు బంధకాలు కాచుకొని ఉన్నాయి, నా కొరకు కష్టాలు కాచుకొని ఉన్నాయి, అయినా నేను యెరూషలేమునకు బయలుదేరి వెళ్తాను, అయినా నేను ప్రయాణమై వెళ్తాను, నేను ఏమవుతానో నాకు తెలియదని. అమ్మా, పౌలు ముందుకే ప్రయాణం చేశాడు, వెనకడుగు వేయలేదు. తల్లే, శ్రమలలో నీ అడుగు ముందుకే ఉండాలి. ఉందా? నీ అడుగు ముందుకే ఉందా? వెనుక వెనుకడుగు వేసావా? శ్రమలు మరింతగా వస్తాయి. మరణము వరకు కనిపెట్టుకొని ఉండు, జీవ కిరీటాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయిన, గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయిన యేసయ్యా, యేసయ్యా దేవా, ప్రార్థించబోతున్నాను. అమ్మా, నేను నమ్మకంగా ఉంటాను, పరిచర్య విషయంలో నమ్మకంగా ఉంటాను, దేవుడు నాకు అప్పగించిన పనిలో నేను నమ్మకంగా ఉంటాను, సేవకుడు నాకు ఏ పని చెప్పాడో ఆ పనిని నేను వదిలిపెట్టి పోను, అది పూర్తి చేసే వెళ్తాను. అదేవిధంగా పరిశుద్ధతలో కాంప్రమైజ్ కాను, సర్దుకపోను, పరిశుద్ధతలో నేను నిజాయితీ కలిగి నమ్మకంగా ఉంటాను, శ్రమలలో మరింతగా నేను నమ్మకంగా ఉంటాను అనేవారు మీ కుడి చేయి పైకెత్తండి, మీ కుడి చేయి పైకెత్తండి. దేవుడు మిమ్మల్ని ఏ దుష్టుడు ముట్టకుండునట్లుగా, ఏ మనుషుడు ముట్టకుండునట్లుగా కంచె వేయునుగాక. దేవుడు మెండైన దీవెనలు మీకు ఇచ్చునుగాక. దేవుడు మీకు జీవ కిరీటం ఇచ్చునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణమైనటువంటి దేవా, ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బహు నమ్మకంగా ఉండడానికి కృప చూపించండి అయ్యా. కొన్నిటిని జ్ఞాపకం చేసాం అయ్యా. పరిచర్యలో, పరిశుద్ధతలో, శ్రమలలో మరింత మేము నమ్మకంగా ఉండడానికి కృప చూపించండి అయ్యా. ఇదిగో మోషేను తన రక్త సంబంధికులను అననివ్వక వారికి ఎలాగ భయాన్ని పుట్టించావో, మోషే నీకు నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అది జరిగింది. మేము నీకు నమ్మకంగా ఉంటాము. మమ్మల్ని ఏ దుష్టుడు, ఏ మనుషుడు ముట్టకున్నట్లుగా వారికి భయాన్ని పుట్టించండి. పరిశుద్ధతలో ఉండేటట్టుగా దయచేయండి. శ్రమలలో మరింత నమ్మకమైన జీవితం కలిగి ఉండేటట్టుగా సహాయం చేయమంటూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.